జగన్ సర్కార్ను ఓడించేందుకు ప్రజలు పోటీపడి మరీ ఓట్లు వేశారని తిరుపతి జనసేన నేత Kiran royal అన్నారు. పవన్ కళ్యాణ్ మాట మేరకు తాము ఎవరిని నిందించడం లేదు అన్నారు. ఓడిపోయిన మంత్రులందరికీ అస్సాంకు టికెట్ బుక్ చేస్తామన్నారు. మోసాలు చేసి దేవుణ్ణి రోజా క్షమాపణ కోరింది అన్నారు. తిరుమల కొండపై దర్శనానికి రోజాను రానివ్వము అన్నారు. ఇకపై సోషల్ మీడియాలో అడ్డగోలు విమర్శలు చేస్తే ఊరుకోమని హెచ్చరించారు.
జనం ఎవరైనా ప్రేమతో ఓట్లేసి చూసాం, కసితో ఓట్లేసి చూసాం, భయంతో ఓట్లేసి ఈసారే జనంకు భయం వచ్చింది, వీళ్ళు మళ్ళీ వస్తే ఏం చేస్తారు అనేసి. అసెంబ్లీ గేటు కూడా తాకినని చెప్పినారు. ఈరోజు వాళ్ళ అసెంబ్లీకి రావడం మానేస్తారు. ఇంకా పదకొండు సీట్లు అనేది కూడా ఆయన ఆలోచిస్తాడు. అది కూడా గెలవకుండా ఉంటే అసెంబ్లీ పని ఉండదు కదా. ఇప్పుడు పదకొండు పదకొండు మంది పోయి అవమానం పడ్డాం కానీ ఎందుకు అనేసి పరిస్థితి ఈరోజు వచ్చింది రాష్ట్రంలో. మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు విచ్చలవిడిగా దారుణమైన పరిస్థితులు రాష్ట్రం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నిజం చెప్పాలంటే ఒక బాహుబలిలాగా వచ్చాడు ఆయన ఈ రాష్ట్రానికి. హనుమాన్ సినిమాలో ఆంజనేయ స్వామిలాగా వచ్చాడు, ఈ రాష్ట్రాన్ని కాపాడాడు. నేను త్యాగాలు చేసిన పర్లేదు, నా సీట్లు పోయినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాడు అని చెప్పాడు. ఛాలెంజ్ చేసి మరీ చెప్పాడు. భారతదేశ చరిత్రలో ఎవరు కూడా చెప్పి చేసి చెప్పిన పోటీ చేసిన ప్లేస్ ఇరవై ఒకటి రెండు గెలుస్తున్నాం, రెండు ఎంపీలు గెలుస్తున్నాం చెప్పామంటే అర్థం చేసుకోండి. మాకు ప్రజల మీద ఎంత నమ్మకం ఉందో మా నాయకుడు తెలుసు. ఆయన చెప్పి చేశాడు. మీరు why not one seventy five one seventy five one seventy five అన్నారు. మొన్న సాయంత్రం కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు పదిహారు పదకొండు సంబరాలు చేసుకోండి అన్నాడు. సంబరాలు చేసుకోమని అడిగిన ఎవరు చేసుకోమని చెప్పలా, అది అర్థమే మమ్మల్ని చేసుకోమని అనేసి. ఈరోజు సాయంత్రం ట్రైన్ ఉంది విజయవాడ నుంచి అస్సాంకి. ఓడిపోయిన మంత్రులు ఎమ్మెల్యేలు అంతా పోవచ్చు దీంట్లో. మా డబ్బులతో బుక్ చేసినాము అస్సాంకి ట్రైన్ టికెట్లు. ఎవరైనా మాకు ఇబ్బందిగా ఉందంటే అస్సాంకి వెళ్ళిపోవచ్చు. స్థాయి బట్టి టికెట్లు బుక్ చేసినాం, ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాసు అనుకున్నాం. ఫస్ట్ రెండు భోగి రెండు భోగి సరిపోతాయి అనుకున్నాం. దీని అమ్మ ట్రైన్ మొత్తం వేయాల్సి వచ్చింది. ఇప్పుడు జగన్ అన్న సీఎం అని మాకు అప్పుడే తెలుసు, భారీగా గెలుస్తారు ఆయన. ఆయన చెప్పిందంటే కొండపైకి వచ్చి రాజకీయాలు మాట్లాడి బా ప్రశాంతం మా తిరుమల ఇంకా చూసే పని ఉండదు, ఆ టికెట్ తీరు కొండకు రాదు, పాప వ్యాపారస్తులతో ఏమవుతారో తెలియదు అన్న కొంచెం జ భక్తులు జాగ్రత్త పడాలి. ఈ తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో ఆమెకు భక్తులు ఉన్నారు, ఆమెకి ఫ్యాన్స్. ఈ కొండ దర్శనానికి వచ్చేవాళ్ళు బాగా ఆల్రెడీ లక్షల్లో పేమెంట్ ఇచ్చేస్తుంటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి టికెట్లు లేవు, ఎటు ఎమ్మెల్యే కూడా కాదేమో, మంత్రి కూడా లేదు. ఇంకా ఇంకా మా ప్రభుత్వం మేము టోల్ గేట్ కూడా దాటిని మొహమాటమే లేదు, ఫోటో పెట్టేస్తాం, దొంగలు ఉన్నారు జాగ్రత్త వల్ల. ఆ మరి రానియం కదా, ఏమంటే ఫ్రీ దర్శనం పోవచ్చు, మూడు వందల రూపాయలు టికెట్ వేసుకొని ఆన్లైన్లో దొరికితే.